Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బాలీవుడ్లో నెపోటిజం కు సంబంధించిన డిస్కషన్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అయితే స్టార్ కిడ్స్ గా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు సక్సెస్ కోసం చాలా రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. రీసెంట్ గా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన స్టార్ కిడ్స్ విషయంలోనూ ఇదే జరుగుతోంది.
ఆమీర్ ఖాన్ కొడుకు జునైద్ డిజిటల్లో మహారాజా అనే షోలో నటించారు. ఆ షో సూపర్ హిట్ కావడంతో షార్ట్ గ్యాప్లోనే సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ కూడా ఇచ్చేశారు. సౌత్ బ్లాక్ బస్టర్ లవ్ టుడేకి రీమేక్ గా తెరకెక్కిన లవ్ యాపా మూవీతో ఆడియన్స్ ముందుకొచ్చారు జునైద్. ఈ సినిమాతో మరో స్టార్ కిడ్ ఖుషీ కపూర్ కూడా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చారు. ఆల్రెడీ the Archies అనే వెబ్ సిరీస్ తో గ్లామర్ వరల్డ్ కి పరిచయమైన శ్రీదేవి చిన్న కూతురు ఇప్పుడు ఆమీర్ ఖాన్ వారసుడితో కలిసి వెండితెర మీద తలుక్కుమన్నారు. అయితే భారీ ఆశలు పెట్టుకున్న ఈ ప్రాజెక్ట్ నార్త్ మార్కెట్లో ఉసూరుమనిపించింది. ఇద్దరు స్టార్ కిడ్స్ కి డెబ్యూ మూవీ అయినా మినిమం బజ్ కూడా క్రియేట్ చేయలేకపోయింది. ఆమీర్ వారసుడిలాగే సైఫ్ కొడుకు ఇబ్రహీం అలీ ఖాన్ కూడా ఆడియన్స్ ని నిరాశపరిచారు. నదానియన్ సినిమాతో గ్లామర్ వరల్డ్ కి పరిచయం అయ్యారు ఇబ్రహీం. రీసెంట్ గా ఓటీటీలో రిలీజ్ అయిన ఈ సినిమా మీద పాజిటివ్ కన్నా నెగిటివ్ కామెంట్సే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇలా ఇద్దరు టాప్ స్టార్స్ వారసులు ఫెయిల్ అవటంతో త్వరలో సిల్వర్ స్క్రీన్ డెబ్యూకి రెడీ అవుతున్న షారుఖ్ తనయుడి గురించి డిస్కషన్ మొదలైంది.